మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము వరకు. మనుష్యులు నిద్రించుచుండగా
మనుషులు నిద్రించుచుండగా
అతని శత్రువు వచ్చి
అతని శత్రువు వచ్చి
గోధుమల మధ్యను
గోధుమల మధ్యను
గురుగులు విత్తిపోయెను.
గురుగులు విత్తిపోయెను.
మొలకలు పెరిగి
మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు
గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను.
గురుగులు కూడా ఆగబడెను.
అప్పుడు ఇంటి యజమాని
అప్పుడు ఇంటి యజమాని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలములో
దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనము విత్తితివి గదా,
మంచి విత్తనము విత్తితివి కదా,
అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చినవని
అందులో గురుగులు ఎక్కడ నుంచి వచ్చితివని అడిగిరి.
అడిగిరి. ఇది శత్రువు చేసిన పని
ఇది ఇది శత్రువు చేసిన పని
అని అతడు వారితో చెప్పగా,
అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు మేము వెళ్ళి
ఆ దాసులు మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట
వాటిని పెరికి కూర్చుట నీకిష్టమా
నీకిష్టమా అని అతనిని అడిగిరి.
అని అతనిని అడిగిరి.
అందుకతడు, వద్దు, గురుగులను పెరుకుచుండగా
అందుకు అతడు, వద్దు, గురుగులను పెరుకుచుండగా వాటితో కూడా
వాటితో కూడా ఒకవేళ గోధుమలను
ఒకవేళ గోధుమలను పెల్లగింతురు.
పెల్లగింతురు. కోతకాలము వరకు
కోతకాలము వరకు
రెంటినీ కలిసి ఎదుగనీయుడి.
రెంటిని కలిసి ఎదుగునీయుడి.
కోతకాలమందు
కోతకాలమందు
గురుగులను ముందుగా కూర్చి
గురుగులను ముందుగా కూర్చి
వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి
వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను
గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని
నా కొట్టులో చేర్చి పెట్టుదని
కోతగాండ్రతో చెప్పుదుననెను.
కోతగాండ్రతో చెప్పుదుననెను.
ఆయన మరియొక ఉపమానము
ఆయన మరి యొక్క ఉపమానము వారితో చెప్పెను.
వారితో చెప్పెను. పరలోక రాజ్యము
పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన
ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలియున్నది.
ఆవగింజను పోలి ఉన్నది.
అది విత్తనములన్నిటిలో
అది విత్తనమన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు
చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో
కూర మొక్కలన్నిటిలో పెద్దదై
పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి
ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మలయందు నివసించునంత చెట్టగును.
దాని కొమ్మలయందు నివసించునంత చెట్టగును. ఆయన మరియొక ఉపమానము
ఆయన మరి ఉపమానము
వారితో చెప్పెను.
చెప్పెను.
పరలోక రాజ్యము
పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకుని
ఒక స్త్రీ తీసుకుని పిండి అంతయు
పిండి అంతయు పులిసి పొంగు వరకు
పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో
మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన
దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నది.
పుల్లని పిండిని పోలి ఉన్నది.
నేను నా నోరు తెరచి
నేను నా నోరు తెరిచి
ఉపమాన రీతిగా బోధించెదను.
ఉపమాన రీతిగా బోధించెదను.
లోకము పుట్టినది మొదలుకొని
లోకము పుట్టినది మొదలుకొని
మరుగు చేయబడిన సంగతులను
మరుగు చేయబడిన సంగతులను
తెలియజెప్పెదను.
తెలియచెప్పెదను.